ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే అనుముల రేవంత్ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు. సార్, మీరు ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి, మీరు ముఖ్యమంత్రి కానప్పుడు, మీరు ఎంపీగా మల్కాజిగిరి నియోజకవర్గం ఉన్నప్పటి నుంచి కూడా మీకు ప్రజా సంకల్పం ఎన్నో ప్రజా సమస్యల మీద, ప్రజా సమస్యల గురించి, చెరువుల అక్రమాల గురించి, అక్రమ నిర్మాణం గురించి ఎన్నో ఫిర్యాదులు చేసి, ఎన్నో ఫిర్యాదులు మీకు దృష్టికి తీసుకొచ్చినా కూడా ఎప్పుడు కూడా స్పందించలేదు మీరు. ప్రజా సంకల్పం ఛాలెంజ్ చేస్తుంది. ఈరోజు చూడండి, ఉదాహరణకు ghmc Uppal circle అండి. అసలు అక్రమ నిర్మాణం మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నాకు మెసేజ్ వచ్చింది, "Dear citizen, your grievance ID so and so and unauthorised construction resolved." అసలు నేను తెలివి ఉందా వీళ్ళకు, అధికారులకు? ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఎందుకు పంపిస్తున్నారు? ఇప్పుడు సమయం ఎంత అవుతుంది? జూలై 12, రాత్రి 11:45. నేను అగైన్ నేను మళ్ళీ కంప్లీట్ చేశాను. మళ్ళీ చేస్తే మళ్ళీ ఓకే, మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా చేశారు. అసలు వీళ్ళకి తెలివి ఉందా అసలు అధికారులకు? ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా, ఎలాంటి చర్యలు తీసుకోకుండా రీసాల్వ్ ఎట్లా పెడుతున్నారు? ఛాలెంజ్ చేస్తుంది ఈ యొక్క ఐడి. ముఖ్యమంత్రి గారు, మీరు దీని ఈ యొక్క ఫిర్యాదు మీద మీరే స్పందించాలి. మీరు ప్రజా ఇలాంటివి వేలల్లో ఉన్నాయి. ఇది ఒక్కటి మీకు ఉదాహరణ. ఖైరతాబాద్ సర్కిల్, కూకట్పల్లి సర్కిల్, శేరిలింగంపల్లి సర్కిల్, ఎల్బీ నగరు, చార్మినార్, నిత్యం చూడండి మీరు ఒకసారి. ఈ రోజైతే సిగ్గుపడాలి అధికారులు. ghmc commissioner madam గారు, ఒకసారి ఆలోచించండి, మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు? ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ గారు, మీరు కూడా, ఉప్పల్ డీసీ గారు. ఉప్పల్ డీసీ గారు మొన్న సాక్షి వాళ్ళ ఫోన్ ఇన్ కార్యక్రమంలో అక్రమ నిర్మాణం తీసుకుంటామని చెప్పారు. అతను తీసుకోవట్లేదు. మరి అతను జీతం ఎంత తీసుకుంటున్నాడు? ఈ అధికారుల మీద ఈ యొక్క మెసేజ్ వచ్చింది కదా, నేను పంపిస్తున్నాను లింకు. వీళ్ళందరి మీద మీరు చర్యలు తీసుకోవాలి. నేనేమంటున్నానంటే యాంటీ కరప్షన్ బ్యూరోకి ఇవ్వాలి ఈ అధికారులను అందరినీ. బాపట్ల కృష్ణమోహన్, ప్రజాసంకల్పం.